హాయ్ అండి, మీరు చూస్తున్నారు PB FASHIONS. ఈరోజు వీడియోలో కొత్తగా వచ్చిన క్రేప్ మెటీరియల్లో హెవీగా వచ్చిన మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ని ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తున్నానండి. ఈరోజు నేను చూపిస్తున్న ఈ బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. కలర్స్ అయితే మాత్రం అన్నీ లైట్ కలర్సేనండి. మ్యాక్సిమం అన్నీ లైట్ కలర్సే వచ్చినాయి అనమాట ఈసారి మాత్రం. ఇక్కడ వీడియోలో అయితే మాత్రం ఇక్కడ ఏ కలర్లో ఏ కలర్ అయితే నేను చూపిస్తున్నానో సేమ్ అదే కలరు వీడియోలో సేమ్ అదే కలర్ వీడియోలో కలర్ చేంజ్ అవ్వకుండా అయితే కనిపిస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. అన్ని మొత్తము సెవెన్ కలర్స్ ఉన్నాయండి. నేను ఒక్క బ్లౌజ్ పీసెస్ అయితే మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను, ఎంత హెవీగా వస్తుందో బ్లౌజ్ అనేది కూడా చూడొచ్చు. ఇది మీటర్ పీస్ అనమాట. పన్నా కూడా మనకి చాలా హెవీగా వస్తుందండి. అంటే త్రీ బై ఫోర్త్ లెంత్ కూడా పెట్టించుకోవచ్చు అనమాట. ఇలా ఇదైతే మాత్రం లైట్ కనకాంబరం కలర్ అండి. చూసారు కదా, వర్క్ కూడా దీని మీద మగ్గం వర్క్ కూడా చాలా డీసెంట్గా, అంటే అన్ని లైట్ కలర్తో చాలా క్లాస్గా ఉండే మెటీరియల్ ఉందన్నమాట దీని మీద వర్క్ కూడా. వీటి కాస్ట్ అయితే మాత్రం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉందండి. ఓకే అండి, క్రేప్ మీద హెవీగా వచ్చిన మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ని ఈరోజు వీడియోలో నేను మీకు చూపించానండి. నేను చూపించిన ఈ హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ కానీ నచ్చి ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద మా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూ ఉందండి. కాల్ చేసి ఆర్డర్ చేస్తే మేము కూడా కొరియర్ ఇస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.